మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఊడు ఊరు కొట్టించి ఊరు వందించి మంచి ఊరు వందించి కారు ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఊరు ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరు వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఇక ఊరు ఊరు కొట్టించి ఊరు వందించి ఆ ఊరు వందించి కారు ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఊరు ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరు వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఇక కట్ట ఉంది ఆవు ఎవరి ఇక గోవు ఎవరి ఆవులా పోరులా అన్న బిడ్డాయి కన్న బిడ్డాయి.
ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరు వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
తండ్రి వస్తాడు తాను రానే వస్తాడు.
ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరు వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఇక ఊరు ఊరు కొట్టించి ఊరు వందించి మంచి ఊరు వందించి కారు ఊరు కొట్టించి కట్ట పోయించి చెరువు కట్ట పోయించి.
ఊరు ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరే వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
ఇక కొడుకున్నా దేనికి రాలే వచ్చానా తాను ఏరా వచ్చానా కొడుకును కన్నులా కళ్ళ చూసిండు తండ్రి ఏమని అంటాడు.
ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరే వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి
బగ్గ తిన్నాడు మంచం మీద కూర్చున్నాడు. ఇక ఊరు ఊరు కొట్టించి ఊరు వందించి మంచి ఊరు వందించి కానుగాలు కొట్టించి కట్ట పోయించి చెరువు కట్ట పోయించి.
ఊరు కొట్టించి ఊరు వందించి ఒక ఊరు వందించి కాను ఊరు కొట్టించి కట్ట వందించి చెరువు కట్ట వందించి.
కొడకా దుర్గన్న
బాబు
ఏం చేస్తున్నావు? అన్నం తెచ్చిన తిందురా.
ఆకలి అయితే లేదు.
ఓ దుర్గన్న బుక్కలంతా తిందువు రారా.
ఓ ఆకలి అయితే లేదు బాబు.
ఈ అవ్వ నువ్వు ఎరికే మందం సందు తాగేటోనివి కాదు, ఆకలైతే లేదు బాప అంటున్నా. రే
పొద్దంగింది ఆకలి అంతా వచ్చింది, ఆకలి అయితే లేదు. నీళ్ళు అయినా చెంబడాని పో.
నిజము చెప్పు, తోటల గిట్ల పండు తిన్నావా?
ఏ అవతోడు, ఏ నీ ఆ తోటలో పోయి నేను తో మంచిగా దిగలే, ఇది చూడలేదా?
తినలేదానే బాబు?
ఏ తినలే.
ఎండపల్లి ఎవరు సప్పుడు చేస్తలేరు. నా వాళ్ళు రాంగ పొలానికి యూరియా పచ్చగా వచ్చినట్టు వచ్చిన పొంగ దోమ పొడితే అలుగు తెలిసిపోయినట్టు.
తిన్నరా?
కాలు కింద పెట్టలే, దీన్ని కనబడతలేదా?
ఏ తినలే నేను.
కాలు కింద పెట్టలే.
అగో బాబు నా బొత్తంతా కడపని తుబ్బినట్టుంటుంది, నాకు ఏం తినబుద్ధి అయితే లేదు, నా బొత్తంతా మెత్త తిన్నాక ఆకలి అవుతుంది.
ఆ ఆ
పత్తి బత్త దొక్కినాడు దొక్కినాడు. ఆగో చూసిండు కన్న తండ్రి, మరి ఆకలి ఆగనోడు ఆకలి అద్దు అంటాడు, నా కడుపు ఉబ్బినట్టున్నది అంటాడు.
ఆ రేపు రాపో రేపు రాపో తిన్న కాడ రాలేదా?
మరి ఈడిగిట్ల ఏదన్నా మోసానికి వచ్చాను, మరి ఏమైంది అని ఇంకప్పుడు దోస తోట కాడికి వచ్చి ఆగో దోస తోట చుట్టూ తిరుగుతాండు జాయుడు జంపన్నా.
ఆ ఆ ఆ హాయ్ రామ.
దోస తోట చుట్టూ తిరగటల్ల కల్లా చూడు రవ్వలాల అక్కలాలకించేటి తల్లులాల.
ఆ
ఆగో తోట చుట్టూ చూసిండు, చూచటల్ల కల్లా అటు ఇటు తిరిగి తోట వాపుకుంటా పోయేటల్లకు మరి ఇప్పటికప్పటికి చూడుంటే ఏ దోస చెట్టుకు దోసకాయ తెంపినాక ఆ యొక్క అటువంటి తోట పొంటి నీరు వస్తుందట.
ఆ ఆ ఆ ఆ
మరి ఆ యొక్క తోటలు చల్లకు ఒక్క తొడిమ పొంటి నీరు వస్తుంది.
ఆ ఆ
నీరు రాంగవారి ఆ పన్నెండు పాండవుల పేరు మీద పెట్టిన చేనత్వం ఎత్తివారా,
ఆ
నా సత్యము సత్యం ఎత్తివా, ఎవరి కొడుకు రా బండ బాంచల కొడుకు అని ఆ యొక్క జాయుడు తప్పన్నా.
ఆ ఏ
మరి ముదిరాజు కులం అంటే సామాన్యం కాదు, ఏడాకుల కింది రక్త పొట్టు ఏర్పాటు చేస్తాయి.
ఆ ఆ ఆ
ఆగొక్క జాయుడు తప్పన్నా బగ్గు బగ్గున మండిండు మండిండు జగ్గు జగ్గున నడిచిండు నడిచిండు బగ్గు బగ్గున మండిండు మండిండు జగ్గు జగ్గున నడిచిండు నడిచిండు.
లేపిండో లేపిండు.
జాయుడు తప్పన్న గడ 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 కాకవట్ట తెల్లని గుడ్డకు తెత్త కోపం, ఎర్రని గుడ్డకు ఎత్త కోపం, ఎర్రని పండు పిండి వాడ కొరికి కొడుకెవరి కొడుకు బండ పాంచన కొడుకు నేను తోటకాయ కాయలు ముట్టద్దంటే ఆ యొక్క తోటకాయలు ఇంతవారన సత్యము సత్యం చేస్తావా? పాండవులు తినక ముందు నువ్వు తింటావయ్యా, నువ్వు నా కొడుకు కాదు, నీకు తండ్రి కాదా అని నా కొడుకు వేదికి వచ్చి రామో
వేడికి వచ్చినాడు రామ రామ.
ఏ కన్న కొడుకును అందుకొని రామ రామ చేలు గిరగిరాలి రామ రామో.
గిరగిర రావించినాడు రామ రామ.
కొడుకెవరి కొడుకు బండ వాంచల కొడుకు ఈయన కడుపుల బండ వాళ్ళ కొట్ట పాండవులు ముట్టక ముందు వీడెట్ల తినే
ఆ
కన్న తండ్రి చూడు రీని బతకనిచ్చేది లేదా అని జాయుడు చంపన్న కడగము చేతబట్టి
ఆ
కోడిని కోసిన సందము, గొర్రెలు కోసిన సందము, కడగవల్ల రావట్టుకొని రామారామో
కడగవల్ల పట్టుకొని రామ రామ.
కడగము చేత పట్టిండు కన్న కొడుకు సిగ్గు తీసి తల యొక్క తొడ మీద పెట్టి
ఆ
కర్ర కర్ర గొంతులేమి రామారామో
కరకరల గొంతులేవి రామ రామ.
గొంతులన్నా వయ్యావట్ట రామారామో.
ఇయ్య గొంతులన్న రామయ్యావటే రామ రామ.
ఒక్కటనలేదు రెండనలేదు కొడుకును అడిగిన అయిపోవు ఏ ముచ్చట అడగలేదు. పండ పెట్టిండు కర్ర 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 గొంతు కోసి
ఆ
ఆగో ఆ యొక్క పిల్లగాడు విల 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 కొట్టుకొని మరణం అవుతున్నాడు. ఆ కొడుకు దుర్గన్నో
ఆయ్ రామ.
నా కొడుకు వయ్యంగా కోసిండు గానమ్మో.
ఏయ్
నా ఎత్తు కొడుకు చంపుకుంటున్నాడు జాయుడు దబ్బన్నా.
ఆయ్ రామ.
నా కొడుకా నా కోపం పాడు కాదురా కొడుకో, నేను కోపంతో నిన్ను చంపుకున్నాను కొడుకా.
ఆయ్ రామ.
నా కొడుకా దుర్గన్ను నా ఎత్తు కొడుకు కాదురా కొడుకో.
ఏయ్
నా కొడుక నేను మంచంలో పెడతాను కంచంలో అన్నం పెడతాం అనుకున్నా, కాయత పెడితే తలకు రాయి పెడతాం అనుకున్నా కాదు.
ఆయ్ రామ.
చేడు తల్లులార కొడుకును వెయ్యంగా కోసిండు కానీ తనెత్తు కొడుకు ఆయా కొడుకును చూస్తుంటే ధైర్యం వత్తలేదు.
ఆ
నా కొడుక నా కొడుక ఒక్కసారి పాపని విలువర కొడుక, నిన్ను నమ్ముకున్న కొడుక, నీ ప్రాణం తీసిన కొడుక, మీ అమ్మ గుల్లెడు వేగుళ్ళగా అన్నది కాదురా,
ఆ
ఇక గుల్లెడు వేగుళ్ళరా నా కొడుక, మీ అమ్మ అన్నదిరా నా కొడుకు, గురిగేడు నూనెలురా నా కొడుక, నీ కంటుకున్నదిరా నా కొడుకు, బయటడు ఒక్కల్లరా నా కొడుక, మీ అమ్మ అన్నదిరా కొడుక, ఎర్రని రక్తాన్ని నా కొడుక తెల్లని పాలు చేసి
ఆ
నిన్ను అవ్వ చదువుకున్నది రా కొడుకు, అవ్వ పెంచుకున్నది రా కొడుక, నేనింటికి పోయినాక కొడుక నా కొడుకు ఏడంటే కొడుకు, అవ్వకేమి ఎప్పుడు కొడుక, అయ్యకేమి ఎప్పుడు కొడుక, నిన్ను నేను చంపుకుంటే కాదురా. నా ఎత్తు కొడుకవురా నా కొడుక, చెట్టెత్తు కొడుకవురా నా కొడుక, నువ్వు చేయి దాటిపోతివా నా కొడుక, నీ రూపమెట్ట దొరకాలే నా కొడుక, రేకెట్ట దొరకాలే నా కొడుక, నా పేరు పెట్టుకొని నా కొడుక నిన్నెట్ట విసుకుందు కొడుకా దుర్గన్న. కొడుక రారా కన్న కొడుక, కొడుక రారా కన్న కొడుక, దయగల్లా కొడుకరా, కొడుక రారా కొడక.
దయగల్లా కొడుకరా కొడుకరా కన్న కొడుక
నా కోపం మీద మన్నువాడ లేని కోపం వచ్చి కొడక నిన్ను చంపుకుంటురో. కోపం మీద మన్నువాడా
నిన్ను చంపుకుంటిరో కోప మీద మన్నువాడా.
ఇద్దరు కొడుకులారి సంబూర పడ్డ కొడక సంతోష పడ్డ కొడక ఒక్క కొడుకును నా చేత సాకి నా చేత కొడక నిన్ను చంపుకుంటురో. నా కొడుక దుర్గన్న నేను సాధిన చేతులతో నిన్ను చంపుకుంటురా కొడుకు.
అయ్య రామ స్వామి రామ అయ్య రామ స్వామి రామ అయ్యో జయ రామ అయ్య రామ స్వామి రామ
ఎదిగిన కొడుకు ఉంటే తల్లికి జీవుదారా తండ్రికి జీవుదారా నా దీవు నేను కొడక నేను కూడా వచ్చినా నా కొడుక నా దీవును నా చేతన నేను గంగల కలుపుకున్నారా కొడుకు.
రామ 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 దేవదైవానందన రామ రామ.
నా కొడుక దుర్గన్న ఒక్కసారి లేదు నన్ను బాబాని పిలువురా కొడుకు. కొడుకా
కళ్ళ కొడుక కొడుకరా కళ్ళ కొడుక దయగల్లా కొడుకరా కొడుకరా కళ్ళ కొడుక.
నా కొడుక పాండవులెవరో నాకు తెలియదు కొడుక, నేను పాండవుల పేరు మీద తోట పెట్టిన కొడుక పరుల కోసం నీ ప్రాణం తీసిన నారదుడు అన్నా. నువ్వెంత ముద్దు ఉంటే రేగెంత ముద్దు ఉంటే నీ రూపు దొరకనీరా నీరేగా దొరకదు నీ రూపు దొరకనీరా.
దొరక దొరక
తగిన
నువ్వెంత ముద్దుగుండే
నా తండ్రి చూడు రమ్మా ఒక్క గడియ కొడుకును కోపం వచ్చి చంపుకునే ముందట ఆలోచించుకున్నా మంచుకున్ను. ఎంత పాటి కసాయి తండ్రి అయినా కన్న కొడుకును పోతారా చంపన్న చూడు కోపం కొద్ది కన్న కొడుకును కోసిండు లబలబ మొత్తుకుంటే కొడుకు లేచేస్తాడా అవ్వ కొడుకు తిరిగేస్తాడా ఓ కొడుకా దుర్గన్నా, నువ్వు ఎత్తలే సత్తవు కొడుక, ఎట్లా మాట్లాడతావురా కొడుక? మీ అవ్వ కోడి దేవుళ్ళకు నోమి కొల్లారికి పన్ను కట్టి నిన్ను కట్టు కానీ బావ కట్టుకున్నది రా దుర్గన్న. రేపు రేపటి కళ్ళ కొడుక నేను మంచంలో పడ్డట్టయితే నాకు కంచంలా అన్న వేసి బాబా అని ఎవరు ఇద్దరు కొడుక, నా మొక్కలు ముందటికైనా మో చేతులు వెనుకకైనా కాదురా. ఇక రామా నీవ రామ, రామా నీవ రామ, దేవదైవ నందనా రామా నీవ రామ. నేనెనకకు మరి ఇంటికి పోతే మీ అవ్వ పాప వచ్చి మన కొడుకు ఏడి నాదా అంటే నా కొడుకు ఎటు వేయిందాని మీ అవ్వ మీరు ఏమంటే చెప్పురా నాయనో కొడుకా
రాసిన బ్రహ్మదేవ, రాత రాసిన బ్రహ్మదేవ, ఏమి రాత రాసిన రాత రాసిన బ్రహ్మదేవ.
ఓ కొడుకా, ఒక్కసారి బాబాని పిత్తవ నాయన అని ఆ కొడుకు ముఖం చూస్తున్నాడే అవ్వా. ఇక వల్ల వల్ల కన్న తండ్రి, వల్ల వల్ల కన్న తండ్రి వలపోయా వట్టనా, వల్ల వల్ల కన్న తండ్రి
చెప్పాలి.
కొడుకును పోయి కోసిండవ్వా. రాజుకు దయ్యం అత్తలేదు. ఆ తప్పన్నకు భార్య దగ్గర గురికి వచ్చిండు. భార్య ముఖం చూసిండు. ఓ బాబా, బాబమ్మ ఎక్కడున్నదే బాబా? ఊరికొచ్చిన తెను ఆ యొక్క జాయుడు తప్పన్న చూడుండ్రి.
నాన్న ఎందుకే ఏడుస్తున్నావు?
ఓ బాబా, నేను ఏమంటా చెప్పాలి, నా కోపం పాడు కానీ అవ్వా,
ఎవరినేమన్నావయ్యా?
నేను ఎవరిని ఏమన్నావంటే మనము తోటలు పెట్టినాం, పిసికిళ్ళు పూట తోట పన్ను కొర్రలు పెడితే నేను కొడుకు రాంగ చెప్పిన ఏ దినకు కొడుక పాండవుల పేరు మీద ఉన్నదో అంటే ఆకలి కాయక మన కొడుకు ఒక్క దోశ కాయను తింటే ఓ బామా బాబమ్మ నాకు ఎక్కలేని కోపం వచ్చి కన్న కొడుకును అండవింటి కోడిని కోసిన సంతము నేను కోసిందమ్మా.
పెట్టినావు పాండవుల గురించి. శివ శివ భగవంతా,
ఇక కన్న కొడుకు ప్రాణమన్నా
కన్న కొడుకు
నా ప్రాణమల్లా తీసిన కన్న కొడుకు ప్రాణమల్లా
ప్రాణమల్లా కన్న కొడుకు ప్రాణమల్లా.
ఓ నాదా, నువ్వు ఎంతమని ఎదురవే నాదో, నీ కోపం మీద మన్నవాడనా, నీ కోపం మీద దుమ్మువాడా. ఎదిగిన కొడుకు నాన్న, ఎదిగిన కొడుకును నాన్న నీ చేతులతో నీ ప్రాణము తీసిన వారయ్యా.
వాయ్యా సాయలే అయి ఉండే నీ
అయ్యో వల్ల వల్ల వలరా
వల్ల వల్ల బాలరా
బాబోలుకుంటరా
వారపోసుకుంటారా
గోడు గోడు నా బాలరా
గోడు గోడు బాలరా
బాలా గోలుకుంటరా
బాలగోలుకుంటారా
కొడుకు ఉన్న బేడికి తల్లి రావచనా,
కొడుకు ఉన్న వేడికి తల్లి రావచ్చునా
కొడుకునైతే తల్లిరా కల్లాతో చూసినా
కొడుకు అయితే తల్లిరా కన్నాతో
నా కొడుకు చూడవయ్యా, కన్న కొడుకు ప్రాణం ఎప్పుడు పోయిందో ఒకడుగా దుర్గన్నా, నీ యొక్క కన్న తండ్రి చేతులతో నీ ప్రాణం తీసినారా కొడుక. అయ్యో కొడుక నారా కన్న కొడుక, కొడుక నారా కన్న కొడుక, దాయగల్లా కొడుకరా, కొడుక నారా కన్న కొడుక,
దాయగల్లా కొడుకరా కొడుకరా కన్న కొడుకరా.
నా కొడుక దుర్గన్నో, ఎన్నో నోములు నోవి ఎన్నో పూజలు చేసి కొడుక నిన్ను కన్నరా కొడుకా, నువ్వు పెరిగి పెద్ద కావాలని కాయ కష్టం చేసి కడుపు నిండా తిన్న తినకున్న గాని ఓ పూట తిన్న ఓ పూట తినకున్న కొడుక, కడుపు చిన్నగా వేసుకొని కళ్ళు పెద్దగా వేసుకొని మిమ్మల్ని సాదుకున్నారాయ్యా. నా కొడుకా, ఒకనాడు కాకున్న ఒకనాడు మీ విడిది విడిది పెద్ద మనుషుల వాయి కొడుకో, మా మోకాళ్ళు ముందటకాయ మో చేతులకాయ మీ మంచాల పడ్డనాడు కొడుక, నా ఇద్దరు కొడుకులు తల బుక్క మాకు అన్నం పెడతారని మేము ఆశపడ్డము రా కొడుక. అయ్యో సాది నా చేతులురా, సాది నా చేతులురా, సత్తువన్నా ఏసివా, సాది చేతులురా.
తల్లి రాజ
చూడయ్యా తల్లి చూడు భర్త నాయన కన్న కొడుకు మీద పడ్డది కలకల కలకల కంటతాడు పెట్టుకుంటా. ఓ నా ప్రాణేశ్వర ఎంత పని చేసినవాని కొడుకు మీద పడి కలకల కలకల కంటతాడు కడుతున్నారు ఆ భార్య భర్తలు.
మరి కొడుకును గొయ్యంగా కోసిండు, కానీ ధైర్యవంతలేదు. కొడుకా ఇక నువ్వు ఎట్లా లేస్తావు, ఎట్లా మాట్లాడతావు కొడుకా? అవ్వను దూరం వేసుకున్నావు, అయ్యను దూరం వేసుకున్నావు కొడుకా, మాకు దూరం అయిపోతివా అని ఇద్దరాలు మొగలు కంట తడిపెట్టి ఆగో కన్న కొడుకును తీసుకుపోయి అదే తోటల బందుకు ఆనందమైన ఒక్క సెలయేరున్నది. సెలయేరు లోపల ఉసుకతోని బొంద తోడి ఆగో కన్న కొడుకు దుర్గన్నను తీసి ఆ ఉసుకల బొంద పెట్టిండు. ఓ తల్లులారా.
రామ.